హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి ఫ్రై అనమాట అండి. టేస్ట్ అని చాలా బాగుందనమాట. దొండకాయ కన్నా చాలా ఈజీగా అయిపోతుందండి. కటింగ్ కూడా చాలా ఈజీగా ఉందనమాట. దీన్ని పొటల్స్ అంటారనమాట అండి. పొటల్స్ ఫ్రై అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ముందు ఇది చూడడానికైతే అచ్చం దొండకాయలా ఉంటుందన్నమాట అండి. కాకపోతే కొంచెం పెద్ద సైజులో ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే నాకు కూడా తెలియదు. తర్వాత ఈయన ఒకసారి తీసుకొస్తే అప్పటి నుంచి వండుతున్నాను అనమాట. టేస్ట్ అని చాలా బాగుందండి. దీన్ని మసాలా పెట్టి కూడా వండుకోవచ్చు అనమాట. ఈ పొటల్స్ పై చారలా ఉంటుందండి. అది గీసేసి చాకుతోని మధ్యలో ఇలా కట్ చేసుకొని మధ్యలో గింజలు ముదిరితే తీసేయాలన్నమాట. లేతగా ఉంటే ఉంచేసుకోవచ్చు. నాకులా దొండకాయలు అనుకునే వాళ్ళు ఉన్నారండి, కానీ కాదనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. కొద్దిగా మినపప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ మినపప్పు, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఎందుకంటే లాస్ట్లో కూడా వెల్లుల్లి రెబ్బలు వేస్తానమాట దంచి, అందుకనే తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ శనగపప్పు వేసానండి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఈ ఫ్రై
అనేది మనం ఎండుమిర్చితో చేసుకోవచ్చండి, లేదు అంటే పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎండుమిర్చి వేసి చేశాను అనమాట. నాకైతే చాలా ఈజీగా అయిపోయింది అనిపించిందండి. దొండకాయలు అంటే కట్ చేసుకోవడం చాలా కొంచెం కష్టం కదా. ఇది మట్టికైతే మట్టికి చాలా ఈజీగానే కట్ చేసుకోవచ్చు అనమాట అండి. కొద్దిగా నేను కరివేపాకు వేసానండి. ఇది వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఒకటే తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పోపు అనేది వేగిపోయింది కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసినవి ఇందులో వేసేస్తున్నానండి. ఇవి మట్టికి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొటల్స్ ఉన్నాయి కదండి, ఆ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను అనమాట. కొంతమంది పొటల్స్ అని, కొంతమంది పెద్ద దొండకాయలని అలా అంటున్నారనమాట. నేనైతే పొటాల్స్ అంటున్నాను అనమాట అండి. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుందండి. వేడివేడి అన్నంలోకి మనం విత్ సాంబార్ కాంబినేషన్తో అయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే రసం కాంబినేషన్తో కూడా చాలా బాగుందండి. డిఫరెంట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. దొండకాయ ఫ్రై కన్నా చాలా ఈజీగా అయిపోతుంది. నాకైతే చాలా బెటర్ అనిపించిందండి. అలాగే ఇందులో చాలా పోషకాలు ఉన్నాయన్నమాట అండి. అందుకే మనం ఎందుకు వదిలేసుకోవాలి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ నిజంగా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు ఇందులో నేను పొటల్స్ యాడ్ చేస్తాను కదండి, అలాగే కొద్దిగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకున్నాను. ఇది త్వరగానే మగ్గిపోతుంది అనమాట అండి. సాల్ట్ ఒకటి వేసాం కదా, ఇప్పుడు నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగానే మగ్గిపోయింది అనమాట అండి. ఫ్రై అయితే మట్టుకు చాలా టేస్ట్ ఉందనమాట. దొండకాయ ఫ్రై కన్నా చాలా బాగుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఒక్కొక్కసారి మనం క్యారేజీలకి దొండకాయ ఫ్రై అనేది త్వరగా వేగదు కదండి. అలాంటప్పుడు ఈ పొటల్స్ అనేది తెచ్చుకొని మనం ఫ్రై చేసుకుంటే చాలా మంచిది. అలాగే పిల్లలకు కూడా పెట్టడం చాలా మంచిది అనమాట. ఇందులో చాలా పోషకాలు ఉన్నాయన్నమాట అండి.
చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. మూత పెట్టుకుంటూ ఇలా మగ్గించుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తీసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారా బాగా మగ్గిపోయిందనమాట. అంటే చూడటానికి మనకి చూసారా పొట్లకాయలా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట అండి. ఇప్పుడు ఇది మగ్గిపోయిన తర్వాత ఇందులో కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట అండి. మనం సాల్ట్ ముందుగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసుకొని సాల్ట్ సరిపోతే అప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను కారం అనేది యాడ్ చేశాను అనమాట. నేను ఎండుమిర్చి అనేది ఎక్కువగానే వేసానండి, అందుకే కొద్దిగా కారం అనేది నేను తక్కువే వేసాను అనమాట. మనం చూసుకొని వేసుకోవటమే అనమాట అండి. కారం సాల్ట్ కూడా మనం ఎలా తింటామో అలా చూసుకొని వేసుకోవటమే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలా ఈజీగా కూడా అయిపోయిందనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట ఫ్రై అనేది. ఇప్పుడు నేను ఏం చేశానంటే 2-3 ఎల్లుల్లి రెబ్బలు ధనియాలు తీసుకున్నాను అనమాట అండి. అవి ఇలా దంచేసుకొని వేసాను అనమాట. అసలు ఇది వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. లాస్ట్లోనమాట 2-3 ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అర స్పూన్ ధనియాలు తీసుకొని అది కచ్చాబచ్చాగా దంచేసి మనం దించేస్తున్నాం. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఉందనగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ధనియాలని కూడా వేసేసుకోవాలన్నమాట అండి. కచ్చాబచ్చాగానే దంచుకోవాలన్నమాట. నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట అండి ఫ్రైలకి వేసుకోవటం వల్ల. దీనికనే కాదు, ఏ వెజ్ ఫ్రై కన్నా కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఫ్రాన్స్ ఫ్రైకి వేస్తాను, అలాగే ఇప్పుడు ఇలా వెజ్ ఫ్రైలు కూడా వేస్తాను అనమాట. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుంది అనమాట అండి. ధనియాలు వెల్లుల్లి మనం ఇలా దంచుకొని వేసుకుంటే మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట అండి ఫ్రైకి అనేది. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ పొటల్స్ అనేది పోషకాలు కూడా చాలా ఉంటాయన్నమాట. అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్ కర్రీ అనమాట. సాంబార్తో కానీ రసానికి కానీ మంచి కాంబినేషన్ అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.